ఇంట్రడ్యూస్ చేసుకో అందరికీ
చిన్న
స్వామి.
అన్న అన్న అశోక్
ఉన్నా ఉన్నా స్వామి.
ఓనా
ప్రచార సమితి పాలమూరు వారు నిర్వహిస్తున్న అమావాస్య అన్నదాన మండపంలో అల్పాహార కార్యక్రమం మరి పాలమూరు నడిబొడ్డున బాలగంగాధర్ తిలక్ చౌరస్తా, పాత అశోక్ చౌరస్తాలో యాభై నాలుగు రోజుల కార్యక్రమం నవంబర్ ఆరవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు వరకు, నిన్నటి వరకు కూడా యాభై నాలుగు రోజుల కార్యక్రమము చాలా దిగ్విజయంగా మరి అయ్యప్పలు పాలమూరులో మధ్యాహ్నము భోజన వసతి అయ్యప్పలకు నాలుగు చోట్ల ఉంది. మరి పాలమూరు జిల్లాలోనే అల్పాహార కార్యక్రమము ఎక్కడ కూడా లేకుండే మరి దూర ప్రాంతాల నుంచి అయ్యప్ప స్వాములు పాలమూరుకు వచ్చినప్పుడు వారు అల్పాహారం లేక ఉపవాసంతో పండుకోవడము, మరి ఉద్యోగరీత్యా వారు వేరే ఊర్లో పోయి ఇంటికి వచ్చి అలసిపోయి మరి పూజ నిర్వహించుకొని రాత్రి లేట్ అయ్యే వరకు వాళ్ళు అదే విధంగా వారు కూడా ఉపవాసంతో పడుకోవడము సంస్థ అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి గమనించి మరి అల్పాహార కార్యక్రమం అయ్యప్పలకు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక సమిష్టి కృషితో ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో దూర ప్రాంతాల వారు చాలా మంది ఈ కార్యక్రమానికి అల్పాహారం తీసుకోవడం జరిగినది. మరి ఈ అల్పాహార కార్యక్రమానికి దాతలు విరాళాలు ఇచ్చి చాలా మంది కూడా సహకరించడం జరిగింది. అదే మాదిరి మరి దాతలే కాకుండా మరి సమిష్టి అయ్యప్పల కృషితో అయ్య వచ్చిన అయ్యప్పలకు సేవాభావంతో వారందరూ కూడా సేవలు అందించిన వారికి అందరికీ కూడా పేరు పేరున సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి యాభై నాలుగు రోజుల అల్పాహార కార్యక్రమం దిగ్విజయపరిచినందుకు మా అశోక్ గౌడ్ గురుస్వామి వారి బృందం ఈ సంస్థలో అల్పాహార కమిటీ సభ్యులందరూ కూడా వారు చిరు సత్కారంతో సన్మానించుకోవాలని అనుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల అయ్యప్ప స్వాములకు ఉత్తేజం మరి మరింత ఉత్తేజపరుస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలనే ఒక సదుద్దేశంతో గురుస్వామి గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి వారికి కూడా సంస్థ తరఫున మా అందరి తరఫున వారికి వారికి వారి కమిటీ సభ్యులకు వారి బృందానికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు స్వామి.
స్వామి శరణం.
ఇంత వినూత్న కార్యక్రమం తీసుకొని అయ్యప్పల గురించి, మాలధారణ వేసిన అయ్యప్పల గురించి వినూత్నంగా సనాతన ధర్మ ప్రచారకులుగా ఈరోజు అఖిల భారత దీక్షా ప్రచార సమితి మామ్నార్లోనే ఒక చరిత్ర సృష్టించింది. యాభై నాలుగు రోజులుగా పదకొండు వేల మందికి దాదాపుగా అల్పాహార ఏర్పాటు చేసింది. వారికి వాళ్ళ కమిటీ సభ్యులకు ఇంత వినూత్న కార్యక్రమాలు చేస్తూ సనాతన ధర్మ ప్రచారకులుగా ఉన్నారు. మాకు తోచిన దాంట్లో మాకు కమిటీ సభ్యులు వీళ్ళ సేవలు గుర్తించి మేము చిరు సన్మానం చేయాలనుకున్నాం. వాళ్ళకి చేసేది మాది చిన్న విషయం. వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను మేము మీడియా ముఖంగా. వారు చేసిన సేవలు మరవలేనివి. కొన్ని ఎన్ని డబ్బులున్నా తీసుకురాలేము, ఎన్ని డబ్బులున్నా చేయలేము. వారు ఎంతమంది కూడా అయ్యప్ప స్వామి అంటేనే మాలధారణ వేసుకొని తన మన భేదాలు, కుల మత భేదాలు లేకుండా ఈరోజు సేవా కార్యక్రమము చేస్తున్నారు. వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నా. నేను వాకిట అశోక్ కుమార్, మన ఉదయం పత్రికా ఎడిటర్, నిజం న్యూస్ ఛానల్ తరఫున వారికి వారి సేవలను గుర్తించి చిరు సన్మానం చేయదలుచుకున్నా. మేము చేసేది చాలా చిన్న విషయం, కానీ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. రేపొద్దున ఇంకొక ఇంకొకరికి ఇంకొకరికి ఇలా చాలామంది సేవకులు, అయ్యప్ప స్వామి అంటేనే సేవ, సేవ ప్రచారం, ఇవన్నీ సేవ. స్వామి నాకు ఇది అది అని ఎప్పుడు అడగలే. సేవ చేస్తే స్వామికి చాలా ఇష్టం. స్వామికి, అయ్యప్ప స్వామికి సేవ చేసే వాళ్ళంటేనే ఇష్టం.
పాలమూరులో ఎన్నో సేవా సమాజాలు ఉన్నాయి. ఆ సేవా సమాజాలన్నీ కూడా వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అనేటువంటి వారు ఎప్పుడైతే మహబూబ్ నగర్లో కార్యక్రమాలు చేయడం ప్రారంభించారో ఆ రోజు నుండి ఒక ప్రభంజనంలాగా వాళ్ళు కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. సేవనే వాళ్ళ ముఖ్య భావం అన్నమాట. సేవ చేస్తూ ఎవ్వరి నుండి కూడా ఏమి ఆశించడం లేదు. సేవ చేసుకుంటూ వాళ్ళ అల్పాహారం అనేటువంటి ఒక్క ఇంట్లో పూజ చేస్తేనే ఒక్కరోజు అల్పాహారం చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అన్నదానం చేస్తున్నారు, మధ్యాహ్న పూజ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే అల్పాహారం అయితే ఇబ్బంది అవుతుందని. కానీ అలాంటిది ఒక మండల కాల దీక్షలో అల్పాహారాన్ని ఇంతమంది అయ్యప్పలకు ఏర్పాటు చేశారు అని అంటే చాలా గొప్ప విషయము. దానికి సహకరించారు చూడండి వెనకాల నా వంతు అనేటువంటి ఉడత భక్తిగా వాళ్ళందరినీ కూడా చాలా మెచ్చు.